మధ్యాహ్న భోజన పథకం కార్మికులకు గత ఆరు నెలల వేతనాలు, నిర్వహణ బిల్లులు, పది నెలల కోడిగుడ్ల బిల్లులను వెంటనే చెల్లించాలని తెలంగాణ మధ్యాహ్న భోజన పథక కార్మికుల యూనియన్ జిల్లా కార్యదర్శి పోలే సత్యనారాయణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా విద్యాధికారి భిక్షపతికి వినతిపత్రం అందజేశారు.
మధ్యాహ్న భోజన పథక కార్మికులకు వేతనాలు, నిర్వహణ బిల్లులు చెల్లించాలని కోరుతూ తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ ఆధ్వర్యంలో గురువారం నల్గొండ జిల్లా విద్యాధికారి భిక్షపతికి కార్మికులతో కలిసి కార్మికుల సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ జిల్లా కార్యదర్శి పోల సత్యనారాయణ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికులకు గత ఆరు నెలలుగా వేతనాలు, నిర్వహణ బిల్లులతో పాటు పది నెలల కోడిగుడ్ల బిల్లులు చెల్లించడం లేదని, ప్రభుత్వం గుడ్లకు ఇచ్చే బడ్జెట్కి రెండు కోడిగుడ్లు కూడా రావడం లేదని, పైగా మూడు కోడిగుడ్లు పెట్టాలని అధికారులు, స్కూల్ సిబ్బంది ఒత్తిడి చేస్తున్నారని, పెట్టిన వాటికే పది నెలల నుండి బిల్లులు పెండింగ్లో ఉంటే కార్మికులు ఎంతకాలం అప్పు చేసి పెడతారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో కొత్త మెనూ తీసుకువచ్చి రెండు రకాల కూరలు పెట్టాలని, సాంబారు, రాగిజావా పోయాలని కార్మికులపై ఒత్తిడి తెస్తున్నారని అన్నారు. కేటాయించిన బడ్జెట్ పాత మెనూకే సరిపోవడం లేదని, కొత్త మెనూ ఎలా పెట్టాలని అన్నారు. కొత్త మెనూకి అదనంగా బడ్జెట్ కేటాయించి కార్మికులకు అదనపు పనికి అదనపు వేతనం చెల్లిస్తేనే నిర్వహణ చేయడం సాధ్యమవుతుందని అన్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు, పిల్లలకు ఇచ్చే మెనూ ఛార్జీలను పెంచి దానికి అనుగుణంగా బడ్జెట్ కూడా కేటాయించాలని, ప్రభుత్వమే అంగన్వాడీ కేంద్రాల మాదిరిగా అన్ని పాఠశాలలకు గుడ్లను సరఫరా చేయాలని కోరారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి బిల్లులు చెల్లించాలని, లేని పక్షంలో నిరవధిక సమ్మెలోకి వెళ్లడానికి కూడా వెనుకాడబోమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు నీరుడు రాజ్యలక్ష్మి, జిల్లా సహాయ కార్యదర్శి అల్లి అనురాధ, జిల్లా నాయకులు దొడ్డి అండాలు, తంగిరాల శంకరమ్మ, గంగుల దమయంతి, దేబోర, వేముల ఇందిర, వెంకటమ్మ, రొయ్య నిర్మల, సైదమ్మ, ఇంద్రమ్మ, యాదమ్మ, వెంకటమ్మ, బి అలివేలు, ముత్యాలు, మల్లమ్మ, ఆర్ అలివేలు, ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా విద్యాధికారి కార్యాలయంలో డిఈఓ భిక్షపతి గారికి మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ల బిల్లులు, వేతనాలకు సంబంధించి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మధ్యాహ్న భోజన కార్మికుల పథకంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు సుమారుగా ఆరు నెలల నుంచి వేతనాలు, నిర్వహణ బిల్లులు, పది నెలలకు సంబంధించిన గుడ్ల బిల్లులు రాక అనేక ఇబ్బందులు పడుతున్నారు. అనేక సార్లు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చి ధర్నా చేసినా కూడా అధికారులు ఏం చెప్తున్నారు అని అంటే కింది స్థాయిలో మేము అప్పుడే బిల్లులు పంపినామని చెప్తున్నారు. కాగితాలకే పరిమితమైంది కదా తప్ప కార్మికుల ఖాతాలో ఒక్క రూపాయి కూడా జమైన పరిస్థితి లేదు. దసరా పండుగ రోజు కూడా కార్మికులు మా వేతనాలు పడతాయి, మా పిల్లలకు కొత్త బట్టలు తెచ్చుకుంటాము, మంచిగా పండగ చేసుకుంటాము, మా పిల్లలకు మంచి పిండి వంటలు చేసి పెట్టుకుంటామని ఆశలు పడ్డ కార్మికులకు ఆశ అడియాశగానే మిగిలింది తప్ప పండుగ రోజు కూడా డబ్బులు పడిన పరిస్థితి లేదు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి. ఈ పది నెలల బిల్లులు ఆరు నెలలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో, పెండింగ్లో ఉన్నాయో అన్నీ కూడా ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయాలి. ప్రభుత్వం చెప్పినట్లుగా గ్రీన్ ఛానల్ ద్వారానే వేతనాలు, బిల్లులు విడుదల చేయాలి. అట్లాగే ఎన్నికల ముందు కార్మికులు సమ్మె చేస్తున్న సందర్భంలో పదివేల రూపాయలు వేతనం ఇస్తామని చెప్పేసి అని కాంగ్రెస్ నాయకులు చెప్పారు, తమ మేనిఫెస్టోలు కూడా పెట్టుకున్నారు. అదేవిధంగా పదివేల వేతనం కూడా విడుదల చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాము. పాఠశాలలలో కట్టెల మీద కాకుండా గ్యాస్ మీద చేయమని అంటున్నారు. మరి గ్యాస్ ఎక్కడి నుంచి తేవాలి? వీళ్ళు వచ్చేది ఆరు రూపాయలు నలభై ఐదు పైసలు ఇస్తున్నారు. ఏ రకంగా సాధ్యమవుతుంది ఇది? దయచేసి అర్థం చేసుకోవాలి. వాళ్ళకు గ్యాస్ కూడా వంటకు సరిపడా గ్యాసు అన్నీ కూడా ప్రభుత్వం కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో పదిహేనో తారీఖు వరకు బిల్లులు చెల్లించనట్లయితే మధ్యాహ్న భోజన కార్మికులందరూ కూడా వంట బంద్ చేసి డిఈఓ కార్యాలయం ముందు నిరవధిక సమ్మెలకు కూడా పోవడానికి వెనకాడబోమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము.
మా సమస్యల నిమిత్తమై ఈరోజు DO ఆఫీస్కు మరి లెటర్ ఇవ్వడం జరిగింది. మేము వేతనాలు రావట్లేవు. మరి మాకు ఇప్పుడు ఆరు నెలలు ఆరు నెలల కానుంచి వేతనాలు, అసలు వేతనాలు మూడు వేలు అని చెప్పారు. కానీ ఇంతవరకు అయితే ఒక బిల్లు పడితే పదివేలు బిల్లు అయిందంటే రెండు వేల బిల్లు, ఒక గుడ్ల బిల్లు పడితే పైసల బిల్లు పడదు, పైసల బిల్లు పడితే గుడ్ల బిల్లు పడదు, జీతాలు పడితే గుడ్ల బిల్లు పడదు. ఏదో ఒకటి అసలు ఏది వస్తుందో కూడా మాకు తెలియని ఏదో ఒకటి మా ముఖాన పడేసినట్టు సెప్టెంబర్ వచ్చే వరకు వచ్చినాయి అని సార్ చెప్తుండు. మరి మాకేం వేతనం చాలా పెండింగ్లో ఉన్నట్టుగా మేము చేసిన కష్టానికి తగిన ఫలితం లేదు. గవర్నమెంట్ అన్నాడు పదివేలు ఇస్తామన్నారు, పదివేలు ఇస్తామని కూడా ఇప్పుడు రెండు సంవత్సరాలు గతించిపోతుంది. మమ్మల్ని చూడట్లేదు. ఎన్నో అసలు ఎంత అంటే మొన్న వర్షం వస్తుంటే వానలో తేలుతుంది. మేము వీడియో తీసి కూడా మా సార్కి పెట్టినాం. మా పరిస్థితి ఏం సార్, ఇంత రేకులు కూడా వేయరు, వంట రూమ్ చేసారు, సగం ఆడనే ఇచ్చి పెట్టారు. ఈ ఇంత వానలో తడుచుకుంటూ కట్టెలు తడిసి మేము ఎట్లా ఉండాలి? గ్యాసులు ఇస్తామన్నారు, గ్యాస్ లేదు. అన్ని గవర్నమెంట్ సప్లై చేసి మరి అది అంగన్వాడికి అయితే ఏ రీతికి ఇస్తారో ఆ రీతిగా మాకు వేతనాలు ఇచ్చినా చాలు. మేము మేమే పెట్టాలని ఏం లేదు, వాళ్ళే గవర్నమెంటే అన్నీ ఇప్పుడు రైస్ పంపినట్టే గుడ్లు కానీ బిల్లులు కానీ వాళ్ళకు సరిపడా సరుకులు ఏదంటే అది పెడతాం. మీరు వాళ్ళు చాలు చాలని ఇచ్చి ఆరు రూపాయల నలభై ఐదు పైసలు చిన్నపిల్లలకి. అసలు జావ ప్యాకెట్ ఇస్తే కూడా మా పిల్లలకి సరిపోయి, ఒక ప్యాకెట్ మొత్తం పోయాకమ్మా పిల్లలు తక్కువ ఉండరు, ఇంకా గ్లాస్ తక్కువ చేయంటే పిల్లలకి సరిపోదు, సరిపోవట్లే. పిల్లలకు పౌష్టిక ఆహారం పెట్టమంటారు, అన్నీ రావట్లేవు. మరి ఇది మాది గవర్నమెంట్ దృష్టి ఉంచుకోవాలని ధన్యవాదాలు తెలుసు.
మాకు బిల్లులు సరిపడా అందిస్తలేరు. ఐదు జూన్ నుంచి ఇప్పటి వరకు మాకు రూపాయి కూడా రాలేదు. ఈరోజు మేము ధర్నా కానీ DO office దగ్గరికి రావడం జరిగింది. అక్కడికి వస్తే సార్ ఒక మెమో చూయించి మీకు నైన్త్ నుంచి టెన్త్ వరకు డబ్బులు కొన్ని విడుదల అయినాయి, మీ అకౌంట్లో జమ అయినాయి అని చెప్తున్నారు. మేము మొన్న నాలుగు రోజుల కింద పోయి మేము రిటర్న్ వచ్చేసినాం. మా దగ్గర కనీసం పిల్లలకు తెచ్చిపెట్టేది కాదు కదా, మా ఇంట్లో మేము సర్దుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం సార్. మా పిల్లలకు తేవాలి, ఈ పిల్లలు కూడా మా పిల్లలు అని మా పిల్లల పక్కన పెట్టి వందల మంది పిల్లలకు మేము శ్రమ చేస్తున్నాం. మా శ్రమని గుర్తించి కొంచెం మాకు వసతులు కల్పించి మాకు ఆగిన బిల్లులు సంతోషంగా ఇస్తే మేము కూడా పిల్లలకు మంచిగా పెడతాం సార్. మాకు కూడా మంచిగా ఉంటుంది, మీకు మంచిగా ఉంటుంది.